హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండా క్రిస్పీ సమోసాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం వాము, ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం నీళ్ళను కలుపుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఉడికించి పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దను ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత దీని మీద కార్న్ఫ్లోర్తో చేసుకున్న పేస్ట్ ఉందిగా, దాన్ని పైన రాసి ఇలా చపాతీ మీద ఇంకొక చపాతీ వేసుకుంటూ కార్న్ఫ్లోర్ రాసుకుంటూ పైన పొడిపిండి జల్లుకొని ఒక రోల్ లాగా చేసుకోవాలి. నేనైతే 4 చపాతీలు వేసి రోల్ చేశాను. ఇప్పుడు రోల్ చేసుకున్న దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న ముక్కలను పొడిపిండి అద్దుకుంటూ చిన్న పూరి సైజులో చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని మధ్యలో కట్ చేసుకొని ఈ పూరిని మధ్యలో కట్ చేసి ఇలా సమోసా షేప్లో ఒత్తుకోవాలి. ఈ హెడ్జెస్ని వాటర్తో అద్దుకుంటూ క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా సమోసా షేప్లో తయారు చేసుకోవాలి. ఒకవేళ మీకు సమోసా షేప్లో తయారు చేసుకోవడం రాకపోతే కజ్జికాయలాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న సమోసాలను డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సమోసాలు రెడీ అయిపోయాయి. చూసారా, ఇప్పుడు వీటిని సుంచితే క్రిస్పీ సౌండ్ వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని కజ్జికాయ షేప్లో కూడా చేశానండి. చూసారు కదా ఎలా క్రిస్పీగా సౌండ్.